రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, దయామయుడా, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట నా తండ్రి నాయన ప్రార్థనలో ఏకీభవిస్తారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి, మాతో ఉండండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. ప్రార్థనలో ఏకీస్తున్న బిడ్డలందరికీ కూడా నా తండ్రి ఈ ప్రార్థన నా తండ్రి నాయన జయకరంగా ఉండులాగున సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఈరోజు మాతో నా తండ్రి నాయన మీరు మాట్లాడుచున్న విధానం బట్టి నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. ఆయన నీతో సహాయం చేసిన ఎడల ప్రభా నీకు సమాధానం కలుగునని మాట్లాడుచున్నావు నాయన. అలాగున ప్రభ నీకు మేలు కలుగునని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి, నీకు వందనాలు నాయన. అద్భుతములు ఆలోచన కలుగు చేయవాడువు నీవే ఉన్నానని మాతో సెలవిస్తున్న దేవా, నీకు వందనాలు నాయన. మా పట్ల నాయన అద్భుతాలు చేయగలిగిన దేవుడవు, సమయోచితమైన ఆలోచన కలిగించగలిగిన తండ్రివి నాయన. మీరు మాకు నాయన సహాయము చేస్తున్న దేవానికి వందనాలు నాయన. సమాధానకర్తవు, ఆలోచనకర్తవు, అద్భుతకరుడువు నా తండ్రి, సృష్టికర్తవైన నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న మీ లోకంలో నాయన మేము చేయు ప్రతి ఒక్క పనుల్లో కూడా మాకు సమయోచితమైన ఆలోచన జ్ఞానాన్ని అనుగ్రహించగలిగిన దేవుడవు నాయన. సమాధానకర్త అయిన దేవుడు, మాకు సమాధానం దయచేయగలిగిన దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్ర స్తోత్రములు చెల్లిస్తున్న ఈ క్రిస్మస్ నెలలో క్రిస్మస్ ఆనందం ప్రతి గృహంలో ఉండే కృపను అనుగ్రహించండి. అద్భుతమైన ఆలోచన కలిగించి ప్రభా వారు నాయన చేసుకునే నా తండ్రి ప్రతి ఒక్క పనుల్లో నా తండ్రి నూతన వస్త్రములు కొనుటలోను ప్రభా వారి పనుల్లోనూ ఇతరులకు బోధించినప్పుడు వారికి సమయోచితమైన జ్ఞానముతో వారి నోటి నుండి వచ్చే మాటల చేత ఎదుటివారి హృదయాలు మారి నీ సన్నిధికి నడిపించే కృపను అనుగ్రహించండి ప్రభా. క్రిస్మస్ అనే దాన్ని ప్రభా అనేక మందికి నీ సువార్త రక్షణ సువార్తను నా తండ్రి మేము తెలియపరిచే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. శాంతి సమాధానకర్తకు నీవే ఉన్నావు ప్రభా నాయన. నీ దగ్గర నుంచి మాత్రమే శాంతి దొరుకుతుంది ఈ లోకంలో ప్రభా. ఎవరి దగ్గర నుంచి ఎలాంటి సహాయము నా తండ్రి మా దగ్గరకు రాదు కానీ ప్రభా నాయన అది వచ్చినా కానీ వాళ్ళు నా తండ్రి నాయన ఏదో ఒక రకమైన మాటలతో నా తండ్రి నాయన నిందలతో అవమానాలతో మమ్మల్ని నా తండ్రి తుంచపరచాలని కించపరచాలని మా యందు ప్రభా ఆలోచిస్తారు. కానీ మాకు శాంతినిచ్చేవాడువు, సమాధానాన్ని ఇచ్చేవాడువు, సంతోషాన్ని ఇచ్చేవాడువు నాయన నీవై ఉన్నావు ప్రభా. మామూలను చీకటి నుంచి వెలుగులోనికి తెచ్చుటకు నాయన మా కొరకు నీ సిలువలో రక్తం కార్చిన దేవుడవు ప్రభా. నీ యొక్క నా తండ్రి నీ సింహాసనాన్ని వదిలి మా కొరకు నా తండ్రి దీనుడుగా ఈ లోకంలో ప్రభా నిన్ను తగ్గించుకొని ప్రభా నా తండ్రి నువ్వు మా కొరకు ఈ లోకానికి వచ్చిన దేవుడు నాయన. నా తండ్రి మా కొరకు బలి అర్పించటానికి నాయన పాస్కా వధువును నా తండ్రి అర్పించడానికి నువ్వు మా కొరకు ఈ లోకానికి వచ్చిన దేవుడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. పొత్తిగుడ్డలో చుట్టబడిన నా దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. నీ సొగసైనను రూపమైనను నా తండ్రి నాయనా నా తండ్రి మా కొరకు నా తండ్రి బలి అర్పించావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. నిన్ను నాయనా ప్రభా ఘనపరిచే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న నీ స్వరూపములో మమ్మల్ని సృష్టించ నిన్ను పోలి నడుచుకునే హృదయాలు మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సమాధాన కారకుడు ఉన్న దేవా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డలను దర్శించండి. వారికి సమయోచితమైన ఆలోచనను అద్భుతాలు వారి జీవితాల్లో చూచులాగున జ్ఞాపకం చేసుకో. సంవత్సరాంత చివరి దినాల్లో ఉండగా ప్రభా ప్రతి గృహం మీద నీ శిలువ రక్తాన్ని ప్రోక్షింపచేయండి, ఆనవాలుగా పెట్టండి. సంహారకుడు దాటిపోలాగున సహాయం దయచేయగలిగిన దేవుడు ప్రభా, మా పక్షాన కార్యములు చేయగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభు. ఎంతో మంది బిడ్డలు ప్రభా ఎన్నో బలహీనతలతో ప్రభా, ఎన్నో ఇబ్బందులతో, ఇరుకులతో, నిందలతో ప్రభా, అవమానాలతో ఈ లోకంలో ఎన్నో శ్రమల చేత కొట్టబడుచున్న వారం నా తండ్రి. మమ్ములను ప్రభా ఏ సమయానికి ఏ ఆలోచన కలిగి జీవించాలో అట్టి ఆలోచన అద్భుత రీతిగా మా పట్ల జరిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాల విషయంలో, వారు చేయ ప్రయత్నాల విషయంలో జ్ఞాపకం చేసుకోండి నాయన. వ్యవసాయ పనుల విషయం వాతావరణ వర్షము ఆటంకపరుస్తుంది ప్రభా. మరలా వర్షాలు ఉన్నాయంటున్నారయ్యా, వర్షాలు లేకుండానట్లు సహాయం దయచే వ్యవసాయ పనులన్నీ పూర్తిగా అయిపోవటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు నాయన. అదే రీతిగా ప్రభా ఇంకే బిడ్డలు నా తండ్రి నూతన సంవత్సరం కొరకు సిద్ధపడుచు నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారు. వారికి నా తండ్రి యొక్క నా తండ్రి సంవత్సరం చివరి దినాల్లో ప్రభా, చివరి దినాల్లో వారికి నాయన ఒక వాగ్దానము చేత పట్టుకుని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నా తండ్రి అడుగుపెట్టినప్పుడు నూతన క్రియల చేత, నూతన నిబంధనల చేత, నూతన వాగ్దానాల చేత నీ సన్నిధిలో నీకు లోబడి జీవించే మనసును మాకు అనుగ్రహించమని కోరుచున్న ప్రతి ఒక్క కుటుంబంలో క్రిస్మస్ ఆనందం, సంతోషము, సమాధానాన్ని అనుగ్రహించిన ఆయన నీ రక్షణ సువార్తను అనేక మందికి చాటి చెప్పే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు, వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి కుటుంబంలో సంతోషమును ఆనందమును నింపండి. దుఃఖ దినములు సమాప్తమగునట్లు సహాయం దయచండి. ఉల్లాస వస్త్రమును ధరింపచేయగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ కుటుంబంలోని బిడ్డలను నాయన తల్లిదండ్రులను పోగొట్టుకుని నా తండ్రి ఎంత దుఃఖముతో ఉన్నారో మాకు తెలియదు, కానీ ఆ దుఃఖము నుంచి వారికి విడుదల దయచేయండి, నెమ్మదిని అనుగ్రహించండి, వారి కుటుంబంలో సమాధానము దయచేయండి.
సంతోషాన్ని నింపమని కోరుచున్నాము నాయన. యాక్సిడెంటల్ రీతిగా అనేక రకాలుగా ఏదో ఒక ఇబ్బందుల చేత హాస్పిటల్లో ఉన్న బిడ్డలను ముట్టండి, స్వస్థపరచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు. అనేక మందిరాలు కట్టబడుచున్నాయి. ఆ మందిరాలన్నీ ప్రభా క్రిస్మస్ ఆరాధన వరకు నా తండ్రి మందిర పనులన్నీ పూర్తి చేసుకుని క్రిస్మస్ ఆనందం సంతోషకరంగా మందిరంలో జరుపుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్న మీ సంవత్సరంలో గృహాలు పూర్తవటానికి సహాయం తెచ్చే ఏ బిడ్డలైతే నాయన గృహాలు కట్టుచున్నారు వారి గృహాలు కంప్లీట్ అవటకు సహాయం దయచే. వ్యాపార ప్రారంభాలు నా తండ్రి నూతనంగా మొదలు పెట్టుచున్నారు, వారు నూతనంగా మొదలు పెట్టుచున్న వ్యాపారాలను దీవించండి, సహాయం దయచేయండి, సమయోచితమైన ఆలోచనను దయచేయండి, అద్భుత కార్యములు వారి పట్ల జరిగించమని కోరుచున్న జాబ్ ట్రయల్స్లో ఉన్న వారి విషయంలో అద్భుతాన్ని చేయండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. మీరు మాకు సహాయకుడిగా సంరక్షకుడుగా ఉన్నప్పుడు నాయన మా తండ్రిగా ముందుండి మమ్మల్ని నడిపించినప్పుడు మాకు ఏ భయము లేదు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, నా చింత యావత్తు నీ మీద వేయమన్న భారము మోసే కృపను మాకు నా తండ్రి నాయన లేకుండా నువ్వు తీసుకుంటున్నావయ్యా. భారాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రయాసపడుచున్న జనులారా నా యొద్దకు రమ్మన్నావయ్యా నాయన. ఈ లోకంలో మా యొక్క ప్రయాస వ్యర్థము కానీ నాయన నీ మీద ఆనుకున్నప్పుడు ఆ వ్యర్థముల నా తండ్రి ఆ యొక్క భారములన్నీ నా తండ్రి సుఖంతంగా చేస్తానని మాట్లాడుచున్న దేవుడు అటు అద్భుతాన్ని చూడగల కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. లోకరక్షకుడా నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారి యొక్క అవసరతలు ఏమైనా మాకు తెలియదు ప్రభా. వారి బలహీనతతో బాధపడుచున్నారు, వారికి నాయన ఆరోగ్యాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి నాయన. నీకు స్తోత్రములు. ఉద్యోగాల కొరకు నాయన ప్రయత్నం చేస్తున్నారేమో, వారి ఉద్యోగాలు నాయన తండ్రి నాయన జయకరంగా ఉండటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా. సహాయం దయచేయగలిగిన దేవుడు, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకుని యవనతులు యవనస్తులు ప్రభా నూతన భవిష్యత్తు కొరకు నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారేమో, వారి పట్ల ఒక కార్యములు జరిగించండి, అద్భుతాన్ని జరిగించండి, సమయోచితమైన ఆలోచన ఇవ్వండి ప్రభా. జాబ్లో జాయిన్ అయిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అక్కడ నూతనంగా ప్రభా వర్క్ స్టార్ట్ చేస్తున్నప్పుడు ప్రభా నాయన అక్కడ నా తండ్రి నాయన కంపెనీ వారికి నా తండ్రి మంచిగా నా తండ్రి మెప్పించగలిగిన జ్ఞానము వారికి అనుగ్రహించండి. పనులు మంచిగా చేయగల కృపను అనుగ్రహించండి. మంచి హాస్టల్ని, మంచి రూమ్మేట్స్ని, మంచి స్నేహితులని నా తండ్రి నాయన వారి కొరకు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు. ఇతర దేశాలు వెళ్ళి ఉద్యోగాల కొరకు నా తండ్రి నాయన ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. చదువుకోవడానికి నాయన రకరకాలుగా నా తండ్రి ఈ లోకంలో ఎంతో ద్రవ్యం వెచ్చించి బిడ్డలు వెళ్ళుచున్నారయ్యా. వారి కష్టానికి తగిన ఫలితాన్ని సిద్ధపరచండి. మంచి జాబును మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి బిడ్డను దర్శించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా యొక్క గ్రామాలను, మా సంఘాలను ప్రభా నాయన మండలాలుగా, జిల్లాలుగా, రాష్ట్రాలుగా నా తండ్రి మా యొక్క దేశమును మీరు కాపాడమని కోరుచున్నాము నాయన. ఎటువంటి కీడులు అపాయాలు నా తండ్రి నాయన ప్రభా కొత్త కొత్త రకమైన జబ్బులు మాకు రాకుండానట్లు మా దేశమును సురక్షితంగా కాపాడువాడవు నీవై ఉన్నావని నా తండ్రి మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకోండి. మా ప్రజలను ప్రభా మమ్మలను జ్ఞాపకం చేసుకోండి నాయన. సునామీలో నా తండ్రి నాయన, భూకంపాల చేత నా తండ్రి ఏదో ఒక ప్రాంతాల్లో నా తండ్రి అలజడితో నా తండ్రి కూడి ఉన్న జనాలు ఉంటున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. అలాంటి విపత్తుల నుంచి మమ్మలను కాపాడగలిగిన దేవుడవు నీవే ఉన్నావు, తప్పించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. వర్షాల వల్ల వరదల వల్ల అనేక మంది బిడ్డలు నష్టపోతున్నారయ్యా నా తండ్రి. వారికి నా తండ్రి నష్టము కలగకున్నట్లు సహాయం దయచేయండి నాయన. మా చేతి కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ప్రయాసపడుచున్న వారి అందరి చుట్టూ ప్రభా నీ కావలి కంచి వేసి వారి యొక్క ప్రయాసం నా తండ్రి వ్యర్థము కాకుండానట్లు ఆశీర్వాదము చేత నింపమని కోరుచున్నాము నాయన. ఆనాడు ప్రభా నా తండ్రి విధవరాలు నీ పక్షమున నా తండ్రి అడిగినప్పుడు ప్రభా విధవరాలు పక్షాన వ్యాజ్యమాడిన దేవా నీకు వందనాలు. ఏలియా గారి ద్వారా నా తండ్రి నూనెలు ప్రభా నాకు ఒక్కటి మాత్రమే ఉందన్నప్పుడు పాత్రలన్నీ నింపబడుటకు సహాయం దయచేసు అద్భుతం చేసే వారి యొక్క జీవితంలో ఆ కుటుంబాల్లో నా తండ్రి ఆ బిడ్డలను ప్రభా నాయన జీవితాంతం పోషించబడే కృపను వారికి అనుగ్రహించు. అట్టి సమృద్ధి కృపను ప్రతి గృహంలో మేము చూసేలాగున సహాయం దయచే మా గృహాల్లో మా తండ్రి అట్టి సమృద్ధి నా తండ్రి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మేము చూడగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు లోబడి జీవించే కృపను అనుగ్రహించండి నాయన. సమాధాన కారకుడవైన దేవా నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకే స్తోత్రములు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని దర్శించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు నాయన. అదే రీతిగా నీ దైవజనులు ఎక్కడ నీ సువార్తను ప్రకటిస్తూ నాయన కారల్స్కి వెళ్ళుచు నాయన విధి కుడుకులు గృహ కుడుకులు ప్రభా నా తండ్రి నాయన సంఘములో జరుగుతున్న ఆరాధనలన్నింటిలో కూడా జయకరంగా జరిగించండి. వారికి వెళ్ళి స్థలములో ముందుగా మీరు వెళ్ళి నాయన నీ పరిశుద్ధాత్మ శక్తిని ఉంచండి. దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలకు ఏ కీడు ప్రమాదాలు లేకుండానట్లు వారి రాకపోకల భద్రతను అనుగ్రహించమని కోరుచున్న ప్రతి గృహాన్ని దర్శించుండగా నీ క్రిస్మస్ ఆనందం సంతోషము ప్రతి గృహంలోకి వెళ్ళుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తుతులు ప్రభా. అనేక మంది బిడ్డలు నాయన మందిరంలో జరిగే ఆరాధనలకు ఆటంకకరంగా నా తండ్రి వారు నా తండ్రి ఇబ్బందికరమైన నా తండ్రి విషయాలు చేస్తున్నారు. ఆ కేసులు పెట్టడం అని సౌండ్ సిస్టమ్ వల్ల ఇబ్బందులు పెట్టుచు ఆరాధన జరగకోకుండా ఉండాలని ప్రభా దుష్టుడు అనేక రకాలుగా నా తండ్రి నాయనా నాయన శ్రమలు పెట్టుచుండగా శ్రమలన్నింటి నుంచి విడుదల దయచేయమని కోరుచున్నా. ప్రతి ఒక్క బిడ్డలకు నా తండ్రి నాయన క్రిస్మస్ ఆనందం నా తండ్రి దయచేయండి. ఎటువంటి అలజడులు నాయన విపత్తులు జరగకున్నట్లు సహాయం దయచే దుష్టుడు పెట్టే బాణములకు మేము తగలకుండానట్లు మమ్మల్ని తప్పించగలిగిన దేవుడు నీవేండుగా జ్ఞాపకం చేసుకోండి నాయన. మా పరిస్థితులన్నింటిలో వెరిగి ఉన్న దేవుడు జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకే స్తోత్రములు. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నావు. రానైన దినాల్లో మా కొరకు రాజ్యమేలు దేవానికి వందనాలు. అక్కడ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని సురక్షితంగా ఉంచండి. యుద్ధ సమాచారాలన్నీ ఆగిపోవటం అక్కడ బిడ్డలందరూ క్షేమకరంగా ఉండటకు సహాయం దయచేయండి. దయాకిరీటం మా మీద ఉంచి నడిపించండి. ఈ రోజు నాయన మా పట్ల అద్భుత కార్యములు ఆలోచన శక్తిని వారు కలగజేస్తారని నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టుచుండగా ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలకును మా కుటుంబాలకును మా సంబంధికులకును ప్రతి ఒక్క బిడ్డలకు మీరే సహాయకుడుగా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు నాయన ఆలోచన కలుగజేయగలిగిన తండ్రివి నీవై ఉన్నాను. నీ మీద ఆధారపడి ఉన్న తండ్రి, నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా మాకు తిరిగి జవాబిస్తావని నమ్ముచు నా తండ్రి రాత్రి సమయంలో పడకలకు వెళ్ళుచుండగా నీ దయాకిరీటం మా మీద ఉంచండి ప్రభా. శ్రేష్టమైన నిద్ర దయచండి. వేకు జామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును ప్రభా, మా కుటుంబాలకును ప్రార్థనలో ఏకీవిస్తున్న బిడ్డలకును ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి, ఆమెన్. ఏసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదిగలనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.